అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం విజయవాడ వద్ద నిర్మిస్తున్న కొత్త బైపాస్ లైన్ యొక్క ఎక్స్టెన్షన్ పనుల గురించి ఇదివరకు వీడియోలు అయితే చేశాను. దాని యొక్క అప్డేట్ ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మనకి ఇది 2 పార్ట్స్లో ఉండబోతుంది ఈ వీడియో. ఇక్కడ కనపడే ఏలూరు సైడ్ నుండి ఈ ముస్తాబాద్ వరకు జరుగుతున్న పనులను ఈ వీడియో క్లిప్లో అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ పార్ట్లో మనకి ఇటు Rayanapadu side, Vijayawada west cabin side జరిగే పనులను చూపిస్తాను. ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ యొక్క లెంగ్త్ వచ్చేసి దగ్గర దగ్గరగా 22 to 23 kilometers అయితే ఉంది. ఇందులో కేవలం ఒక 5 to 6 kilometers అయితే కంప్లీట్ అయితే చేసేసారు. ఇంకా మనకి 16 to 17 kilometers అయితే పెండింగ్లో ఉంది. ఇవి పెండింగ్ ఉండడానికి గల కారణం ఈ ప్రాజెక్ట్లో 2 రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్లు అయితే నిర్మిస్తున్నారు. దీని కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ అయింది రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ది. ఒక చోట మనకి లాంచింగ్ అయిపోయింది, ఇంకొక చోట లాంచింగ్ చేయాల్సి ఉంది. అలాగే కొన్ని ల్యాండ్ అక్విజిషన్లో కొద్దిగా ప్రాబ్లం కారణంగా కొద్దిగా డిలే అవుతుంది. హోప్ఫుల్లీ ఇయర్ ఎండ్, ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్కి మనకి కంప్లీట్ చేస్తారని అనుకుందాం.
అండ్ ఈ ప్రాజెక్ట్లో కాకుండా మనకి ఇక్కడ గుణదల రైల్వే స్టేషన్ అనేది రీడెవలప్మెంట్ అనేది చేస్తున్నారు. ప్రస్తుతానికి ఎటువంటి ఎక్స్ప్రెస్ ట్రైన్లు కానీ మెమో ఎక్స్ప్రెస్లు కూడా ఈ స్టేషన్లో ఆగవు. రేపు ఫ్యూచర్లో ఇది విజయవాడకు ఒక ఆల్టర్నేట్ రైల్వే స్టేషన్గా వ్యవహరించడానికి ఈ ప్లేస్ బాగుంటుందనే ఉద్దేశంతో ఈ గుణదల రైల్వే స్టేషన్ అయితే రీడెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు చూసిన వ్యూ 2 and 3 platforms వైపు. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్న వ్యూ వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ ఫస్ట్ ప్లాట్ఫామ్ వైపు.
ఇది వరకు ఉన్న ప్లాట్ఫామ్స్ అన్నీ మనకి చిన్నవి, ఇప్పుడు వాటి యొక్క హైట్ పెంచేసి లెంగ్త్ కూడా పెంచే కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఈ స్టేషన్ చేరుకోవడానికి ప్రస్తుతం మనకి ఫెసిలిటీస్ తక్కువే. ఈ గుణదల చర్చ్ నుండి టువర్డ్స్ నూజివీడు వెళ్ళే రోడ్ అయితే ఉంది. మనకి ఇటువైపు కొన్ని వెహికల్స్ అయితే వెళ్తాయి, కానీ మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లాంటిది అయితే ప్రస్తుతానికైతే లేదు. రేపు ఈ స్టేషన్ ఏమన్నా ఆపరేషన్లోకి వచ్చేస్తే మేబీ స్టేట్ గవర్నమెంట్ హెల్ప్తో కొన్ని రన్ చేయొచ్చు, ఏమైనా ట్రైన్స్కి హాల్ట్ అనేది ప్రొవైడ్ చేస్తే. ఇందాక స్టార్టింగ్లో చూపించిన వ్యూ నుంచి ఏదైతే వీడియో స్టార్టింగ్ క్లిప్లో అక్కడ నుండి మనకి ఈ గుణదల స్టేషన్ అవుటర్స్ వరకు వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుండి మనకి rail over rail bridge work start అయ్యి దాని తర్వాత ముస్తాబాద్ వరకు ఈ వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది. ఈ సెక్షన్ అయితే పెండింగ్లో ఉంది. గత కొన్ని నెలలుగా లేదా కొన్ని సంవత్సరాలుగా అయినా అనుకోవచ్చు దీనికి సంబంధించిన పనులు జరుగుతూనే ఉన్నాయి. కావాల్సిన బ్రిడ్జ్లన్నీ నిర్మించినప్పటికీ ఇంకా ల్యాండ్ లెవెలింగ్ కొన్ని చోట్ల సరిగా జరగలేదు. ఏదైతే కొన్ని చోట్ల ల్యాండ్ లెవెలింగ్ జరిగిందో అక్కడైతే ఏకంగా ఇంకా గడ్డి కూడా పెరగడం స్టార్ట్ అయింది. ఈ వీడియో క్లిప్లో మీరు చూడొచ్చు, దూరంగా మనకి మట్టి వేసేసారు. ఎందుకంటే ఇక్కడ రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ అనేది వస్తుంది. సో దానికోసం మనకి ట్రాక్ లెంగ్త్ అనేది, I mean track height అనేది ఎక్కువ ఉంటుంది. ఇది మనకి గూడూరు దగ్గర నిర్మించిన రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్లా కాకుండా స్టీల్ గ్రిడర్తోనే నిర్మించారు. గూడూరు దగ్గరది మనకి ఫుల్లీ కాంక్రీట్ టైప్ అన్నమాట.
Mustabad railway station అయితే రీచ్ అవుతున్నాం. అండ్ ప్రజెంట్ ఈ రైల్వే స్టేషన్ కూడా మనకి ఎటువంటి ప్యాసింజర్ ట్రైన్స్ అనేది ఆగవు. ప్యూర్లీ గూడ్స్ కోసం అలాగే రైల్వే ఆపరేషన్స్ కోసం మాత్రమే ఈ స్టేషన్ అనేది వాడుతున్నారు. కాకపోతే ఈ బైపాస్ లైన్ నిర్మించినప్పుడు ఇక్కడ కూడా ఒకవైపు ప్లాట్ఫామ్ అనేది చాలా పొడవైన ప్లాట్ఫామ్ నిర్మించారు. అండ్ ఈ వీడియోలో వచ్చేసి అంతే. నెక్స్ట్ పార్ట్లో మనం టువర్డ్స్ రాయనపాడు సైడ్ జరిగే వర్క్ని చూద్దాం. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.